హలో అండి. Hi, good morning. So happy May Day అండి మీ అందరికీ కూడా. ఏం చేస్తున్నారు? ఈరోజు హాలిడే కదా. యమిక హాయ్ చెప్పవా? నోటితో చెప్పవా హాయ్ అని? Good morning. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మే డే కాబట్టి మేము చాలా లేట్గా లేస్తున్నాము. అసలు నాకు బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయండి. నైట్ కూడా పెందలాడే పడుకున్నా నేను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్క్ చేసుకొని కొంచెం బయటకి బయట పని ఉంది. సో అట్లా నిన్న బాగా ఎండగా ఉండడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయానండి నేను. మా బుజ్జిదేమో ఇప్పుడే లేస్తుంది, గగన్ ఏమో నిద్రపోతున్నాడు అక్కడ. గగన్ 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 అక్కడ నిద్రపోతున్నాడు. సో ఇంక ఇక్కడ మేమిద్దరం ఇప్పుడు లేచి వెళ్ళిపోయి బ్రష్ చేసుకుంటాం ఫస్ట్. వాడు లేచిన తర్వాత వాడు కూడా వెళ్తాడు అనమాట బ్రష్కి. భలే నైట్ అయితే భలే నిద్ర పట్టిందండి. ఇంకా మామూలుగా కాదనమాట. ఇప్పుడు కూడా నిద్ర మత్తుంది మాకు. కానీ ఈరోజు ఇంకా లెగుద్దాము అని అనుకున్నాం. ఈరోజు నేను vlog కూడా పెడతానండి, చూడండి. vlog కూడా స్టార్ట్ చేస్తాను. యమిక vlog చేద్దామా? మనం vlog చేద్దామా? చేద్దామా? చిట్టి తల్లి, చిట్టి తల్లి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే వ్లాగ్లోకి వెళ్దాం. సో ఇంక ఇక్కడ మనమైతే వ్లాగ్లోకి వచ్చేద్దామండి. ఇంకా పొద్దున వచ్చేసి నైన్ ఆ టైం అవుతుందండి లేచేసరికి. ఒక్కోసారి కావాలని ఏమన్నా ప్యాకింగ్స్ ఏమన్నా ఉంటే ముందే లెగుస్తాను, లేదంటే ప్రశాంతంగా పడుకొని తొమ్మిది పది ఆ టైంకి లేస్తాను అనమాట. సో ఇవి కొత్తగా తీసుకొచ్చామండి. మీరు ఎవరైనా కావాలన్నా కూడా అడగొచ్చు, మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ప్రైస్ కూడా ఇవి చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎప్పటి నుంచో అనుకున్నా ఇవి తెప్పించాలి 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 అని చెప్పి చాలా బాగున్నాయండి. అంటే సరదాగా అప్పుడప్పుడు పెట్టుకోవడానికి బాగుంటాయి, ఎప్పుడు కాదు. మంచిగా ఒక గ్రాండ్ లుక్ ఉంటాయండి. చెవులకి మంచిగా ఒక గ్రాండ్ లుక్ లాగా ఉంటాయన్నమాట. సో ఈరోజు మనం ట్రై చేస్తున్నాం, చూడండి అసలు ఎలా ఉంటాయో పెట్టుకొని చూస్తే. రోజు మనకి ఏదో ఒక కలెక్షన్ కొత్తగా వస్తూనే ఉంటుందండి. అది ఏదో ఒక వీడియో కంపల్సరీగా ఏదో ఒక టైంలో తీస్తాను. ఎక్కువగా మార్నింగ్ టైమ్స్లోనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటామండి. సో అట్లానే ఇక్కడ శారీ కట్టుకొని వీడియో తీయాలంటే అది చాలా చాలా కష్టం అండి. అందులో ఏంటి అంటే మనం సింగిల్గా ఉంటే ఏ వేషాలైనా వెయ్యొచ్చు అనమాట. శారీ కట్టుకోవచ్చు, ఎక్కువసేపు ఉంచుకోవచ్చు.
సో, అట్లా ఉంటదనమాట. సో, అట్లా కాకుండా ఇప్పుడు ఏంది అంటే పిల్లలు అది ఉన్నారు కాబట్టి నేను ఎక్కువసేపు చీరలో ఉండడం కూడా కుదరదనమాట. నేనేం లేదండి, జస్ట్
మ్యామ్, మీలో ఎవరైనా ఈ గోల్డ్ శారీ తీసుకోవాలనుకుంటే just only thousand ninety nine free షిప్పింగ్కి available ఉందండి. వెయ్యి తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. సో ఇక్కడ నేను బ్లౌజ్ కూడా షేర్ చేస్తున్నానండి. చూడండి, శారీ క్వాలిటీ కానీ శారీ కానీ సూపర్ సూపర్ ఉంటుందండి. మంచిగా భలే కనిపిస్తారు అనమాట. మంచి రంగుగా, మనకున్న రంగు కంటే ఎక్కువగా కనిపిస్తారు శారీలో అయితే. సో మనకి అందులో దీంట్లో పింక్ రావడం వల్ల అసలుకి చాలా మంచిగా ఉందండి. కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనమాట శారీ. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. సో అందులో ఇది వచ్చేసి గోల్డ్ కాబట్టి చాలా రిచ్ లుక్ ఉంటుందండి. గోల్డ్ ఎప్పుడైనా కానీ సూపర్ కదా. మొత్తం యూనిఫామ్లోనే ఉంటాయండి. దీంట్లో మనకి ఇంకా కలర్స్ అయితే ఏమీ ఉండవు. So totally pink and gold colour కాంబినేషన్లోనే ఉంటాయన్నమాట. మీకు బ్లౌజ్ కానీ నెక్స్ట్ పళ్ళు కానీ సూపర్ అండి. ఇంకా మనం చెప్పాల్సిన పని లేదనమాట. చాలా చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ శారీ అండి. ఎంత బాగుందంటే, ఎంత రిచ్గా ఉందంటే ఇంకా నేను చెప్పాల్సిన పనిలే, అంత బాగుందండి. చాలా ఆర్డర్స్ వస్తున్నాయన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ మీ శారీ అనేది మీ దగ్గరికి వచ్చాక అన్బాక్సింగ్ వీడియో తీయడం అయితే అసలు మర్చిపోకండి. ఏమైనా డ్యామేజెస్ ఉంటే రిటర్న్స్ ఉంటాయి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకెక్కడన్నా అయితే extra hundred rupees shipping charge అయితే పడుతుంది.
జస్ట్ అలా కట్టుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్లో వీడియో తీసేస్తానండి. మనకేంటంటే వీడియో తీయడం అనేది వెన్నతో పెట్టిన విద్య కాబట్టి చేసేస్తాను. సో అట్లా పెట్టేస్తాను. ఎడిటింగ్లో కొంచెం లేట్ అవుతుందండి. బట్ వీడియో టేకింగ్ అయితే కొంచెం ఈజీగానే తీస్తాను కానీ నేను ఎడిటింగ్లో లేట్ అవుతుంది. కానీ వీడియో తీయడం ఫైవ్ మినిట్సే, కానీ రెడీ అవ్వడం, చీరలు కట్టుకోవడం, దాని మీద జాకెట్లు సెట్ చేసుకోవడం, సో ఇదంతా ఒక పెద్ద కథ అన్నమాట. సో అందుకు కొంచెం బాగా లేట్ అవుతుందండి. ఒక్కోసారి ఎండాకాలం కాబట్టి చెమటలు కూడా కారుతూ ఉంటాయి. సో ఈ చీరకి ఇట్లా సెట్ అవుతుందా, ఈ జ్యువెలరీ సెట్ అవుతుందా, ఎట్లాగా ఏంటి అది మొత్తం చూసుకొని మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుందండి. బట్ బిజినెస్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. చాలామంది నాకు చెప్తా ఉంటారు, మీరు ఎలా బిజినెస్ చేస్తున్నారు, ఎలా రన్ చేస్తున్నారు, శారీస్ ఎక్కడ తెస్తున్నారు, ఏంటి ఇదంతా మాతో షేర్ చేయండి అని చెప్పి. సో నేను ఇదంతా ఒక వీడియోలో షేర్ చేస్తానండి. ఒక పెద్ద వీడియో పడుతుంది అనమాట దీనికి. అది మొత్తం నేను ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీరైతే వీడియోస్ అన్నీ కూడా ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఈ హెయిర్ నాకు హెయిర్ స్టైల్స్ పెద్దగా రావండి. ఎక్కువగా పఫ్ హెయిర్ స్టైల్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అంతేగాని ఇంకేం పెద్దగా నేను వేసుకోను అనమాట అంతగా. జ్యువెలరీ కూడా చాలా తక్కువ, చాలా రేర్ అండి వేసుకోవడం ఏదైనా కానీ. అమ్మ చెప్తుంది అనమాట, ఓహో ఇవి ఎప్పుడు తెప్పించావు ఏంటి అని చెప్పి అడుగుతుంది. యాక్చువల్గా ఏంటి అంటే తెలియదు నేను తెప్పించిన విషయం, ఇప్పుడు నేను పెట్టుకున్నట్టే అర్థమవుతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఆహ్, నాకెవరో కామెంట్ పెట్టారండి. నాకు నేనెప్పుడు అసలు క్యాస్ట్‌ల గురించి పట్టించుకోననమాట. ఎందుకంటే నా దృష్టిలో అందరూ సమానమే అండి. ఎందుకంటే పె పెద్ద క్యాస్ట్ అని లేదు, చిన్న క్యాస్ట్ అని లేదు. అందరి శరీరంలో ఉండే హార్ట్, నెక్స్ట్ కిడ్నీలు, మూత్రపిండాలు ఇవన్నీ ఒకటే కదండీ. అల్ అందరికి ఉండేవి మనకి కూడా ఉంటాయి. కాదని అనట్లేదు. ఎందుకు కుల, మత భేదాలు ఇవన్నీ ఎందుకండి? మొన్న నేను వీరే చౌదరి గురించి వీడియో చేశాను కదండీ! పాపం ఆయన చనిపోయారు కదా! ఆ వీడియోలో వాళ్ళు మా రిలేటివ్సే అని చెప్పాననమాట నేను. చెప్తే ఎవరో అది జెంటో, లేడీనో నాకు తెలీదండి. మీరు ఎస్సీ క్యాస్ట్ అయితే మీరు చౌదరీస్ అని చెప్పుకుంటున్నారేంది అని కామెంట్ పెట్టారనమాట. ఇప్పుడు ఎస్సీ అయితే ఏమి, చౌదరీస్ అయితే ఏమి, ఏదైతే ఏమండి అందరూ ఒకటే కదా! ఇప్పుడు పూర్వపు రోజుల్లో Caste feelings ఉన్నాయి గానీ ఇప్పుడు అసలు ఎవ్వరికీ లేవన్నమాట. సో, ఎందుకు అలా కామెంట్స్ పెడతారో కూడా తెలీదండి. ఈ రోజుల్లో కూడా చాలామంది క్యాస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయని నా ఒపీనియన్. బట్ మాకైతే ఎలాంటి ఫీలింగ్ లేదండి క్యాస్ట్‌ల గురించి. ఎవరి ఇది వాళ్ళది. సో, అలా నేనెప్పుడు చెప్పానంటే ఇంతకుముందు వా నేను ఛానల్ పెట్టిన తర్వాత ఒక వన్ ఇయర్‌కి అనుకుంటా అండి. one or two or three ఇయర్స్‌కి నేను నా యూట్యూబ్ ఆహ్, జర్నీ చేశాననమాట. అసలు మా క్యాస్ట్ ఏంది? నెక్స్ట్ మా యూట్యూబ్ సాలరీ. సో, అప్పుడు చాలామంది అడుగుతున్నారు ఏంటి? ఏంటి? ఈ క్యాస్ట్ ఏంటి అంటే, సో, అప్పుడు నేను మే నేను షేర్ చేశాను అనమాట వీడియోలో. సో, మేమొచ్చేసి చౌదరీస్ అండి. ఇది బ్లా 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 అని చెప్పి అప్పుడు చెప్పున్నా నేను. సో, ఇంకా ఆ తర్వాత ఎప్పుడు కూడా ఈ కులాల గురించి, మతాల గురించి ఎప్పుడు ఎత్తలేదండి. ఎందుకంటే అందరూ ఒకటే. అందరూ ఒకటే అండి. సో, దయచేసి మీరు నాకు ఇలా కామెంట్ పెట్టిన వాళ్ళు కానీ, ఎవరైనా కానీ అస్సలు కామె ఆహ్, క్యాస్ట్‌ల గురించి మాట్లాడుకోకండండి దయచేసి. ఈ రోజుల్లో అంతా సమానం అయిపోయిందండి. అందరూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ కూడా చేసుకుంటున్నారు. అసలు పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పని లేదనమాట దాని గురించి. సో, ఫైనల్లీ అయితే పెట్టుకున్నాను. నా ఫేస్‌కి మేకప్ లేకుండా ఎలా ఉందో చూడండి. మీకు గుల్లలన్నీ కూడా కనిపిస్తా ఉంటాయి. సో, అప్పుడప్పుడు ఇలా రెడీ అవుతా ఉండాలి కదా! కానీ బాగా మనం సవరం పెట్టుకొని జడేసుకొని పెట్టుకుంటే ఇంకా బావుంటదని నా ఒపీనియన్ అనమాట. మంచిగా మనంతటికి మనం రెడీ అవ్వడం కంటే కొన్నిసార్లు మంచిగా నీట్‌గా అంటే కొన్ని పట్టు చీరల మీదకి ఏంటంటే మంచిగా నీట్‌గా జడేసుకొని పువ్వులవి పెట్టుకుంటే బావుంటదని నా ఒపీనియన్. సో, ఎలా ఉంది? ఇది ఈరోజు కొంచెం కొత్తగా రెడీ అయ్యాను కదా! ఎలా ఉంది చెప్పండి. మన లేడీస్‌కి ఏదన్నా ఒకటి సెట్ అవ్వలేదు అనిపిస్తే ఇంక అస్సలు దాని జోలికెళ్ళరు కదండీ. సో, ఇక్కడ నాకేందో సరిగ్గా పెట్టుకోలేదనిపించింది. ఇంక అందుకే మళ్ళీ, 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 మళ్ళీ సెట్ చేస్తున్నాను. ఒకటి సెట్ అయ్యేదాకా ఇంక మనోళ్ళు ఊరుకోరు కదండీ! సో, అదన్నమాట. ఇంకిక్కడ అమ్మను కూడా పిలుస్తున్నాను. అమ్మ ఎలా ఉంది? స సరిగ్గా ఉందా? లేదా? కరెక్ట్‌గా పెట్టు అని చెప్పి అడుగుతున్నాను. బట్ ఇవి మనము కొప్పు వేసుకొని పెట్టుకున్నా కూడా బావుంటాయండి. చాలా బాగా అనిపించిందనమాట పెట్టుకుంటే. ఎప్పటినుంచో అనుకుంటున్నా ఇలాంటివి తెప్పిద్దాం, తెప్పిద్దాం అని చెప్పి. సో, ఫైనల్లీ అయితే ఈ విధంగా తెప్పించేసా. ఇలా రెడీ అయ్యాను. శారీ అయితే హైలైట్ ఉందండి. బంగారం. ఇంకేం లేదనమాట. బంగారంలాగా మెరిసిపోతుంది శారీ. శారీ ప్రైస్ వచ్చేసి just thousand ninety nine free షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. మొత్తం ఇవి యూనిఫామ్ మోడల్లో వచ్చేసి. అయినా నాకు ఒక విషయం అర్థం కాలేదు. మనం ఒకవేళ క్యాస్ట్ మార్చుకొని చెప్పుకున్నా మనకేమొస్తదండి? ఒకవేళ మనం క్యాస్ట్ గురించి చెప్పుకున్నా గానీ, ఏమన్నా మనకి ఒక కోట్లు కోట్లు డబ్బేమన్నా వస్తదా? లేకపోతే అమ్మో! వీళ్ళు ఈ క్యాస్ట్ అని చెప్పి గొప్పగా ఫీల్ అవుతారా? లేకపోతే ఏంటి చెప్పండి? క్యాస్ట్‌ల వల్ల ఏం ఉపయోగం ఉందండి? ఒకవేళ నేను మార్చి చెప్పడానికి గూడా? నథింగ్ కదండీ. ఏం ఉపయోగం లేదు కదా! సో, అలాంటిది నేను మార్చుకొని చెప్పుకోవాల్సిన పనేముందండి క్యాస్ట్ గురించి? నేను ఏదైతే ఉందో, ఏదైతే మాదో నేనసలు చెప్పను గూడా చెప్పలేదనమాట. ఆళ్ళు మా రిలేటివ్స్ అని చెప్పాను గానీ, మాది ఈ క్యాస్ట్ అని నేను ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వలేదండి. చెప్పాల్సినంత అవసరం గూడా లేదనమాట. ఎందుకంటే నాకు మెయిన్‌లీ నాకసలు ఇష్టం లేదండి ఈ క్యాస్ట్‌లు, ఈ తతంగం, ఈ వగేరా ఇది మొత్తం గూడాను. సో, అందరూ గూడా అలానే ఉండాలని నా ఒపీనియన్ అండి. బిఫోర్ ఈ కులాల వల్లే, ఈ మతాదు మతాల వల్లే చాలామంది చనిపోయిన వాళ్ళున్నారు. చాలామంది ప్రేమికులు వాళ్ళ భర్తల్ని కోల్పోయిన వాళ్ళు గూడా ఉన్నారనమాట. సో, రోజులు మారాయి. మనం కూడా మారాలండి.